Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి తెల్లవారుజామునే నిద్ర లేచి తులసి కోట దగ్గర అమ్మవారికి నమస్కారం చేసుకొని తల మీద నుంచి నీళ్లు పోసుకుంటుంది. ఇక తులసి కోట దగ్గర దీపం పెట్టి, నా భర్త నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, నా సౌభాగ్యం కలకాలం ఉండాలని నేను ఆ పెద్దవిడ చెప్పినట్టుగా సుమంగళి వ్రతం చేస్తున్నానమ్మా, నువ్వు నన్ను ఆశీర్వదించు. ఐదుగురు ముత్తైదుల దగ్గర భిక్షాటన చేసి ఆ బియ్యంతో పొంగలి చేసి నీకు నైవేద్యం పెడతాను తల్లి అని కనక మహాలక్ష్మి తులసి కోట దగ్గర అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇదంతా కూడా విహారి దూరం నుంచి చూస్తూ ఉంటాడు. కనకం నా కోసమే ఈ పూజ చేస్తున్నట్టుంది. అక్కడ గుడి దగ్గర ఒక పెద్దావిడ చెప్పింది కదా, ఆవిడ చెప్పినట్టుగా కనకం నా కోసం ఈ పూజ చేస్తుంది. కనకానికి నేను ఏమీ చేయలేకపోతున్నాను అని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. రేపే సహస్రకు నాకు పెళ్లి జరిపించాలని కుటుంబ సభ్యులంతా కూడా అనుకుంటున్నారు. ఈలోగా కనకానికి నాకు పెళ్లి జరిగిందని అందరి ముందు చెప్పేస్తాను అని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మా, మా పద్మాక్షి అత్త, సహస్రత్త మనసు నొచ్చుకోకుండా నాకు లక్ష్మికి పెళ్లి జరిగిందని చెప్పే అవకాశం వచ్చేలా చెయ్యి తల్లి అని విహారి కూడా తులసి కోట దగ్గర అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి దగ్గరకు విహారి వచ్చి, లక్ష్మి, ఆ గుడి దగ్గర పెద్దావిడ చెప్పిన విధంగా నువ్వు సుమంగళి వ్రతం చేస్తున్నావా అని విహారి అడుగుతూ ఉంటాడు. అవును విహారి గారు, ఆవిడ చెప్పింది కదా, నా భర్త కలకాలం సంతోషంగా ఉండాలన్నా, నా సౌభాగ్యం కలకాలం ఉండాలన్నా సుమంగళి వ్రతం చేయమని చెప్పింది కదా, అదేవిధంగా సుమంగళి వ్రతం చేయాలనుకుంటున్నాను అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. నా కోసం ఇంత చేస్తున్నావు, నేను నీకు కనీసం ఏమీ చేయలేకపోతున్నాను లక్ష్మి, కనీసం నువ్వు నా భార్యవని అందరి ముందు చెప్పలేకపోతున్నాను అని విహారి కనకంతో చెప్తూ ఉంటాడు. అయ్యో విహారి గారు, మీ సమస్యలు మీకున్నాయి, నా గురించి మీరు బాధపడకండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే విహారి గారు, నాకు కాస్త పనుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి, ఆ పెద్దావిడ చెప్పినట్టుగా నేను భిక్షాటన మొదలు పెట్టాలి, మొదటగా భిక్షాటన ఈ ఇంటి నుంచే మొదలు పెడతాను అని కనక మహాలక్ష్మి మనసులో అనుకొని పసుపు చీర కట్టుకొని నిండు ముత్తైదులా తయారయ్యి విహారి వాళ్ళ ఇంటి ముందు నుంచొని భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని చూసి విహారి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ లక్ష్మి దగ్గరకు వస్తారు. నా భర్త నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో కలకాలం సంతోషంగా ఉండాలని సుమంగళి వ్రతం చేస్తున్నాను, కాస్త భిక్ష వేయండి అని కనక మహాలక్ష్మి విహారి కుటుంబ సభ్యుల్ని అడుగుతూ ఉంటే, దీనికి ఏ రోజు కుదరనట్టు నా కూతురు పెళ్ళి ముందు రోజే మొదలు పెట్టింది అని పద్మాక్షి లక్ష్మిపై విరుచుకు పడుతూ ఉంటుంది.
అత్తయ్య, పూజలు వ్రతాలు అనేవి ఎవరికైనా మంచి కోసమే కదా, అలాంటప్పుడు మీరు లక్ష్మిని తప్పు పట్టడం ఎందుకు అని విహారీ పద్మాక్షిని అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర మాత్రం లక్ష్మిని చూస్తూ, నా బావ కోసం నువ్వు పూజ చేయటమేంటే, నేను చెయ్యాలి పూజ. నువ్వు పూజ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, నీ పూజకు ఆటంకం కలిగిస్తాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ భిక్షం తీసుకొచ్చి లక్ష్మికి వేస్తుంది. ఇక సహస్ర లక్ష్మి కంటే ముందే చుట్టుపక్కల అన్ని ఇళ్ళకు కూడా వెళ్ళి లక్ష్మి భవతి భిక్షాందేహి అంటూ సుమంగళి వ్రతం చేస్తున్నానంటూ భిక్షాటన చేయడానికి వస్తుంది. ఆ లక్ష్మిని మీరంతా కలిసి అవమానించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మా సహస్ర, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాము అని ఇంటి పక్కన వాళ్ళంతా కూడా సహస్రకు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఎర్రటి ఎండలో చెప్పులు లేకుండా రోడ్డు మీద నడుచుకుంటూ ఇల్లిల్లు తిరుగుతూ భవతి భిక్షాందేహి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భర్త ఎక్కడుంటాడో తెలీదు, నువ్వు సుమంగళి వ్రతం చేస్తున్నావా? నీ భర్త నిన్ను పెళ్ళైన కొత్తలోనే వదిలించుకుని వెళ్ళిపోయాడంట కదా, నీలాంటి దానికి ఎందుకమ్మా సౌభాగ్యం, ఎందుకమ్మా సుమంగళి వ్రతం? నీలాంటి దానికి భిక్షం వేస్తే పుణ్యం రావటం కాదు, పాపం తగులుతుంది, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి ఇంటి పక్కన వాళ్ళు లక్ష్మిని అవమానిస్తూ ఉంటే విహారీ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా లక్ష్మిని అవమానిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఎలా ఎన్నో ఇల్లు తిరిగినా కూడా నాకు అవమానమే దక్కుతుంది, ఒక్కరు కూడా భిక్ష వేయటానికి ముందుకు రావట్లేదు. ఇప్పుడు నేను అమ్మవారి మొక్కు ఎలా చెల్లించుకోవాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి బాధపడుతూ ఉంటే సాక్షాత్తు అమ్మవారే లక్ష్మిని చూస్తుంది. నా భక్తురాలు నాకు పొంగలి చేసి సుమంగళి వ్రతం చేసుకుంటుంటే ఎవరు కూడా భిక్షాటన చేయటానికి ముందుకు రావట్లేదా? అక్కమ్మలు చెల్లెమ్మలు అందరూ రండి, నా భక్తురాలు కనక మహాలక్ష్మి భిక్షాటన చేస్తుంది, మనమంతా కూడా భిక్ష వేయాలి అని చెప్పి అమ్మవారు మిగిలిన అమ్మవార్లను పిలుస్తూ ఉంటారు. ఇక సాక్షాత్తు అమ్మవార్లందరూ కలిసి వచ్చి లక్ష్మిని చూస్తూ ఉంటారు. ఏంటమ్మా అలా ఉన్నావు అని చెప్పి లక్ష్మిని ఆ అమ్మవార్లు అడుగుతూ ఉంటారు. అమ్మా, నేను సుమంగళి వ్రతం చేస్తున్నాను, నా భర్త నాకు దూరంగా ఉంటాడు, అలా అని చెప్పి ఎవరు కూడా నాకు భిక్ష వేయటానికి ముందుకు రావట్లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు భిక్ష వేయటానికే మేము వచ్చామమ్మా అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి సంతోషంతో నిజమా అమ్మా, భవతి భిక్షాం దేహి భవతి భిక్షాం దేహి అని చెప్పి అడుగుతూ ఉంటే సాక్షాత్తు అమ్మవారే భిక్షం వేస్తూ ఉంటుంది. సమయానికి మీ అందరినీ ఆ అమ్మవారే పంపించినట్టుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వెళ్ళమ్మా, వెళ్ళి నీ సుమంగళి వ్రతాన్ని పూర్తి చేసుకో అని అమ్మవారు చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి ఆ భిక్షం తీసుకొని ఊరి చివరన ఉన్న అమ్మవారి గుడికి వెళ్తుంది.
అమ్మవారి గుడిలో పొంగళ్ళు చేసి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటుంది. ఇక అమ్మవారికి నైవేద్యం పెట్టడం పూర్తవగానే నేల మీద కనక మహాలక్ష్మి కూడా అన్నం తిని, అమ్మ నేను మొక్కుకున్న విధంగా సుమంగళి వ్రతం పూర్తి చేశాను. నా భర్త ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి. నా సౌభాగ్యం కలకాలం ఇలానే ఉండాలి అని కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి పూజ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చి కుంకుమ తీసుకొని ఆ కుంకుమను విహారికి పెడుతూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి లక్ష్మిని విహారీని చూస్తుంది. ఒసే లక్ష్మి అని చెప్పి పద్మాక్షి గట్టిగా అరుస్తుంది. లక్ష్మి ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. విహారికి నువ్వు బొట్టు పెడుతున్నావేంటే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ అది అది అని కనక మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ ఇందాకలా సుమంగళి వ్రతం చేసుకున్నాను కదా, ఆ కుంకుమ విహారీ గారికి పెడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు సుమంగళి వ్రతం చేసుకుంటే బొట్టు తీసుకొచ్చి నీ భర్తకు పెట్టాలి, విహారీకి పెట్టడం ఏంటి అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. అత్తయ్య ఏం లేదు, లక్ష్మికి ఎలాంటి సమస్య వచ్చినా నేనే లక్ష్మిని సేవ్ చేస్తూ ఉంటాను కదా, అందుకే లక్ష్మి అమ్మవారి కుంకుమను మొదటగా నాకు పెడుతుంది అని విహారీ కవర్ చేస్తూ ఉంటాడు. చిచ్చి, పరాయి మగాడికి బొట్టు పెట్టడానికి నీకు కాస్తైనా సిగ్గు లేదా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త అనవసరంగా లక్ష్మిపై నోరు జారకండి అని విహారీ అంటూ ఉంటాడు. పరాయి మొగాళ్ళతో చనువుగా ఉండే వాళ్ళని ఏమంటారో తెలుసా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మి వల్ల నీపైన కూడా మా అందరికీ అనుమానం వస్తుంది. లక్ష్మికి అస్తమానం నువ్వు సపోర్ట్ చేస్తూ ఉంటే లక్ష్మికి నీకు అక్రమ సంబంధం ఉందేమోనని అనుమానం వస్తుంది. సహస్రకు తెలిస్తే ఎక్కడ బాధపడుతుందోనని నాలో నేనే మదన పడిపోతున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త నోట్లో నుంచి ఎక్కువగా మాటలు వస్తున్నాయి, నోరు అదుపులో పెట్టుకోండి అని విహారీ అంటాడు. ఏంటి విహారీ, ఆ లక్ష్మి కోసం నన్నే అంటావా, నా నోరే అదుపులో పెట్టుకోమంటావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. తప్పుగా ఎవరు మాట్లాడినా ఇలానే మాట్లాడతానత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ, ఆ లక్ష్మి కోసం ఈ ఇంట్లో వాళ్ళనే ఎదిరిస్తావా, నీ మేనత్తలైనా మమ్మల్ని కాదంటావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. నాకు అందరూ ఒకటే అత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే మీ అందరికంటే కొంచెం లక్ష్మిపైనే నాకు అభిమానం, గౌరవం ఉన్నాయి. ఎందుకంటే నా ప్రాణాలను ఎన్నోసార్లు లక్ష్మి కాపాడింది, నా కంపెనీని కాపాడింది, మా అమ్మను కాపాడింది. అలాంటి లక్ష్మిని మీరందరూ ఏదైతే అదంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇదంతా కూడా సహస్ర దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్ని అన్నా కూడా బావ ఆ లక్ష్మికే సపోర్ట్ చేస్తాడమ్మా. లక్ష్మి బావకు ఆల్రెడీ పెళ్ళి ఎప్పుడో జరిగిపోయింది. ఆ విషయం మీ అందరికీ తెలిస్తే కనుక మీరంతా కలిసి లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. అప్పుడు బావ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అందుకే ఈ విషయం మీకు తెలియకుండా ఆ లక్ష్మి కళ్ళ ముందే బావను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. ఆ లక్ష్మి నేను బావ అన్యోన్యంగా ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకునేలా చూడాలని చూస్తున్నాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. పద్మాక్షి అమ్మ, అనవసరంగా అలా మాట్లాడకండమ్మా. విహారీ గారిపై నాకు ఎలాంటి ఉద్దేశం లేదు. విహారీ గారికి నాకు అక్రమ సంబంధం అంటగట్టకండి అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎదుటివారిని ఒక మాట అనే ముందు మన వైపు నాలుగు మాటలు ఉంటాయని అర్థం చేసుకుంటే బాగుంటుందత్తా అని విహారీ పద్మాక్షికి చెప్తూ ఉంటాడు. ఈ విహారీ ఎప్పుడు చూసినా ఈ లక్ష్మికే సపోర్ట్ చేస్తాడు, మనల్ని ఎప్పుడు కూడా విమర్శిస్తూనే ఉంటాడు అని అంబిక పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఇంకెన్ని రోజుల్లే సహస్ర, రేపు ఉదయం విహారీకి సహస్రకు పెళ్లి జరిగిపోతుంది కదా, అప్పుడు విహారీని మన చెప్పు చేతల్లో పెట్టుకుందాం అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఏ సుభాష్, నీకు పిచ్చి పట్టిందా? విహారికి దొరికిపోయావు. విహారీ నీ పైన పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. నువ్వు ఎక్కడైనా దొరికితే కనుక నిన్ను చంపేస్తారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నాకు పిచ్చి పట్టడం కాదు అంబిక, మీ విహారికి పిచ్చి పట్టేలా చేస్తాను, ఆ లక్ష్మిని ఈ లోకంలో లేకుండా చేస్తాను అని. అనవసరంగా తొందరపడి పోలీసులకు దొరికిపోకు సుభాష్, నువ్వు దొరికిపోతే నేను కూడా దొరికిపోతాను అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ ముందు నా గురించి నోటికొచ్చినట్టు మాట్లాడావు కదా అంబిక, ఈసారి నేను దొరికిపోతే ఖచ్చితంగా నీ పేరు చెప్పేస్తాను అని సుభాష్ అంబికను బెదిరిస్తూ ఉంటాడు. సుభాష్, ఏం మాట్లాడుతున్నావు? జైలు ఫుడ్ తిన్న తర్వాత నీ బ్రెయిన్ నిజంగానే మొద్దుబారిపోయినట్టుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నా బ్రెయిన్ మొద్దుబారిపోవడం కాదు అంబిక, నేను ఈసారి పోలీసులకు దొరికిపోతే ఖచ్చితంగా నీ గుట్టంతా కూడా విహారికి తెలిసిపోతుంది అని సుభాష్ అంబికను బెదిరిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.